గురుగారు నమస్తే.
తల్లి శ్రీమాత్రే నమః.
ఈ మధ్య నేను ఇంకో మాట వింటున్నా గురువుగారు.
అమ్మా
ఈ మాటకి జవాబు నా దగ్గర అసలు ఎంత ఆలోచించినా దొరకలేదు. మీలాంటి గురువులు ఎప్పుడు దొరికితే అప్పుడు అడుగుదామని అట్లా అట్టి పెట్టుకున్నా నేను.
తప్పకుండా అడిగాను. అమ్మా
ఇదేంటంటే కొంతమంది సమయం లేకపోవడము దానికి కారణం, లేకపోతే వాళ్ళకి విచక్షణ కోల్పోతున్నారో పెరుగుతుందో విచక్షణ తెలియట్లేదు. కానీ కొంతమంది అంటున్నది ఏంటంటే మనం తినే ఆహారానికి మన పూజకి సంబంధం ఉండదు. ఇంకొంతమంది ఇంకో అడుగు ముందుకేసి త్రేతాయుగంలో ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శ్రీరాముడు కూడా, అంటే వాళ్ళు క్షత్రియులు కాబట్టి వాళ్ళు కూడా మాంసాహారాలు తిన్నారు అట్లా చెప్తున్నారు గురువు గారు.
వీళ్ళు చూసి వచ్చారమ్మా? వీళ్ళు చూసారా అని నాకు సందేహం కలుగుతోంది.
అలా చెప్తున్నారు.
వీళ్ళు వెళ్ళి చూసి వచ్చారా?
అదే కదా, అసలు ఏం నమ్మాలో జనాలకు అర్థం కాని పరిస్థితిలో వెళ్ళిపోతున్నారు.
చాలా పొరపాటు తల్లి. మీరు ఇప్పుడు గుజరాత్ వెళ్ళండి, కృష్ణ వంశీకులు ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళు ఎంత పరమనిష్ట గరిష్టతతో ఉంటారో తెలిసిన. వాళ్ళు అసలు పాల పదార్థాలు తప్పించి వేరే ముట్టరు. ఎంతో పవిత్రంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళని చూస్తే భక్తి భావం కలుగుతుంది తప్పించి వేరే ఇతరత్రా భావాలు కలగవు. సౌందర్య మూర్తులుగా ఉంటారు వాళ్ళంతా. మనం అక్కడికి వెళ్ళినా సరే మనలో ఉండే వికారాలన్నీ దూరం అయిపోతాయి. అంత విశేషం గుజరాత్లో ఉంటుంది. అసలు ఎక్కడా కూడా మాంసాహారం తిన్నట్టు వీళ్ళు ఎక్కడైనా ప్రస్తావన ఉందా?
గుజరాత్లో అసలు అవును.
కృష్ణ సంతతే తిన్నప్పుడు కృష్ణుడు ఎందుకు సేవిస్తాడమ్మా? ఇప్పుడు రాముడు క్షత్రియుడు అన్నారు.
అంటే దానికి బలాన్ని చేకూరుస్తూ ఇంకో స్టేట్మెంట్ ఉంటది. ఏంటనంటే క్షత్రియులు అంటే వాళ్ళు యుద్ధాలు చేసేవారు, యుద్ధాలు చేయాలంటే వాళ్ళ శరీరానికి అంతటి బలం కావాలి.
అమ్మా చెప్తాను, దాన్ని కూడా నేను చెప్తాను. యుద్ధం చేసేటువంటి సమయంలో మాత్రమే వారు మాంసాహారాన్ని మద్యాన్ని సేవించేవారు, మిగిలిన సమయాల్లో కాదు.
ఇది ఈ క్లారిటీ కోసమే గురువుగారు నేను అడిగింది.
అనుమానం లేదమ్మా, ఆ సమయంలో మాత్రమే వాళ్ళు
సేవించేవారు.
సేవించేవారు. యుద్ధం చేసేటప్పుడు మాత్రమే. అది కూడానే ఇప్పుడు చూడండి, మద్య మాంసాదులు స్వీకరించేటువంటి ఆచారపరులు ఉన్నారు చూసారా, వాళ్ళకు కూడా నేను చెప్తాను, వామాచార కౌలాచారాలకు కూడా నేను చెప్తాను.
వామాచార.
ఇప్పుడు మనం శ్రీచక్ర నవావరణార్చన చేస్తాం. చేసిన తర్వాత అభిషేకం దాదాపుగా లీటర్ల కొద్దీ పాలు పెరుగు అన్నీ పోసి అభిషేకం చేస్తాం కదా.
పాలు పెరుగు నెయ్యి అన్ని
మనం తీర్థం ఎన్ని లీటర్లు తాగుతామమ్మా?
కొంచెం తాగుతాం అంతే.
అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం అని 3 ఉద్ధరణలు నీళ్ళు తీర్థం మాత్రమే మనం సేవిస్తాం.
అవును.
వాళ్ళు శ్రీచక్రార్చన ఆ విధంగా మద్య మాంసాదులతో చేసిన తర్వాత 3 ఉద్ధరణలు మాత్రమే స్వీకరించాలి. పేపాలు పేపాలు పట్టించకూడదు. అలాగే మాంసం కూడా ఇంత ముక్క,
మళ్ళీ ఇక్కడ మాంసం అంటే ఏంటి?
ప్రసాదంగా స్వీకరించాలి.
మళ్ళీ
ఏది ఆ సంప్రదాయంలో చెప్పడం అనే విషయం చెబుతున్నాను. కానీ ఇంక ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది. ఇక్కడ బ్రహ్మ వైశ్యులు అంటే ఈ మాంసాహారం స్వీకరించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వామ కౌళాచారాలు అనుష్ఠించడానికి అనర్హులు.
ఓ!
క్షత్రియులు, మిగిలిన వర్ణాల వారు, కోమటి బ్రాహ్మలు కాకుండా మిగిలిన వర్ణాల వారు వామకౌళాన్ని ఆశ్రయించవచ్చు అన్నారు.
ఓహో! అర్హత వాళ్ళకుంది, వీళ్ళకి లేదు.
వాళ్ళు వీళ్ళకి ఒకవేళ ఉన్నా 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 ఇంతే ప్రసాదం.
కానీ ఇప్పుడు అట్లాంటి
ప్రసాదం ఎంత పెడతారు బాబు దేవాలయం?
కొంచెం.
ఇంత. ఇంకా చెప్పాడు ఇలా అంటే అలా నాకాలి మన ప్రసాదం. అది ప్రసాదం. ప్రసాదాన్ని పలహారంలో ఓ బాగుంది కదా అని చెప్పి బుట్టలు బుట్టలు తినేస్తే కుదరదు. అది పలహారం అవుతుంది, ప్రసాదం పుణ్యం దక్కదు.
కానీ ఇప్పుడు చూస్తున్న వామాచారం పద్ధతిని పాటిస్తున్న వాళ్ళందరూ కూడా బ్రాహ్మిన్సే ఉన్నారు.
అందుకే దోషులు అవుతారు.
జంజం వేసుకొని ఈ పనులు చేస్తున్నారు.
చేయకూడదు, వాళ్ళకి అర్హత లేదు. వాళ్ళకి అర్హత లేదు. యజ్ఞయాగాది క్రతువులు చేసేటప్పుడు కూడా నేను చెప్పిన ప్రకారంగానే స్వీకరించేవాళ్ళు.
ఒకవేళ ఆ పద్ధతులు వాళ్ళు చేసినట్టయితే వాళ్ళు బ్రాహ్మణులు కాదని అర్థం?
బ్రాహ్మణత్వాన్ని పోగొట్టుకున్నట్టే కదమ్మా. బ్రహ్మత్వం ఎక్కడి నుంచి వస్తుంది?
అయితే ఇక్కడ ఇంకో ప్రశ్న వస్తుంది గురుగారు నాకు.
ఆమా
ఈ ప్రశ్న ఏంటి అంటే కొంత బాగా చదువుకొని లోకజ్ఞానం తెలిసిన వాళ్ళు మాట్లాడుకునే మాటల్లో విన్న మాట ఇది. వీళ్ళేంటంటే బ్రాహ్మణత్వం అంటే కులంలో పుట్టడం కాదు.
బ్రహ్మజ్ఞానేతి బ్రాహ్మణ చేతస్య శూద్ర అని.
అంతేకాకుండా ఒకవేళ బ్రాహ్మణుడికి ఉండాల్సిన అలవాట్లు, మాట విధానము, లేకపోతే ఆలోచన విధానము, చేసే పనిలో ప్రతి క్రియలో ఆలోచన విధానంతో పాటు బ్రాహ్మణుడిగా ఆలోచిస్తే వాడు చిన్న కులంలో పుట్టినవాడైనా కానీ ఇంకే కులంలో పుట్టినవాడైనా బ్రాహ్మణుడితో సమానం అనొచ్చా?
నేను ఒక చిన్న ప్రశ్న వేస్తానమ్మా. నేను గతంలో చెప్పింది మరొకసారి గుర్తు చేస్తాను ప్రేక్షకులకి మీ ద్వారా. ఒక బ్రాహ్మల అబ్బాయి డాక్టర్ చదివాడు. ఆయన పంతులు గారు అంటావా, డాక్టర్ గారు అంటావా? చెప్పండి. పంతులు గారు అంటావా, డాక్టర్ గారు అంటావా?
డాక్టర్ చదువుకుంటే డాక్టర్ గారు అంటారు.
కదండి కదండి.
పంతులు.
ఒక క్షత్రియుల అబ్బాయి ఇంజనీర్ చేశాడు. రాజుగారండి రాజుగారండి అంటావా, ఇంజనీర్ గారు అంటావా?
ఇంజనీరింగ్.
ఓ కామట్ల అబ్బాయి ఎల్ఎల్బి చదివాడు.
లాయర్ అంటాం లేదా అడ్వకేట్ అంటారు.
ప్లీడర్ గారు, లాయర్ గారు అంటావా, లేకపోతే షావుకారు గారు అంటావా?
లేదు, అడ్వకేట్.
ఇంకంతే సమాధానం దొరికిందమ్మా.
సో కులంతో సంబంధం లేదు, వృత్తిని పట్టి వాళ్ళని
వృత్తిని బట్టే, వాళ్ళ యొక్క నడవడికను బట్టి, వాళ్ళ యొక్క చేసేటువంటి సాధనని బట్టి వాళ్ళకి బ్రహ్మత్వం అనేది సిద్ధిస్తుంది.
ఓకే.
ఇక్కడ శ్రీ విద్యలో కులమే లేదు.
అమ్మవారి యొక్క ఉపాసనలో అసలు కుల ప్రస్తావన తీసుకురాదు అమ్మవారు. విశేషం అక్కడే ఏమంటుందంటే, అన్ని వర్ణాలు నా సృష్టి, అణువు నుండి బ్రహ్మాండం వరకు నేనే వ్యాపించి ఉన్నాను, నాకు ఏ భేదము లేదు. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. దేవీ నవరాత్ర వ్రతం చేసిన తర్వాత బ్రాహ్మణ ముత్తైదులకు కనుక భోజనం పెట్టినట్లయితే విద్యా విద్వత్తు నేను ప్రసాదిస్తాను, జ్ఞానాన్ని అనుగ్రహిస్తాను. క్షత్రియ ముత్తైదువులు కనుక భోజనం పెట్టినట్లయితే ధైర్య సాహసాలు ఇస్తాను. వైశ్య ముత్తైదులు కనుక భోజనం పెట్టినట్లయితే అష్టైశ్వర్య భోగభాగ్యాన్ని ఇస్తాను. శూద్ర ముత్తైదులు కనుక భోజనం పెట్టినట్లయితే సత్సంతానాన్ని ప్రసాదిస్తాను అంది అమ్మవారు.
అద్భుతం.
ఇందులో ఏమొద్దు చెప్పండి?
ఏది?
ఇందులో ఏమొద్దు మనకి?
అన్నీ కావాలి, అందరూ అన్నీ కోరుకుంటారు,
అంచేత అందరూ కావాలి, అందరూ కావాలి, ఎవరు లేకపోయినా సాధ్యం కాదు. ఇప్పుడు ఒకటమ్మా, బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహు రాజన్యకృత ఊరు తదస్య ద్వైశ్య పద్భాగం శూద్రోజాయత అని పురుష సూక్తంలో చెప్తాం. బ్రహ్మముఖం నుంచి బ్రాహ్మణులు, బాహువుల నుంచి క్షత్రియులు, తొడల నుంచి వైశ్యులు, పాదాల నుంచి శూద్రులు వచ్చారు. ఆ పాటలన్నీ ఎవరవమ్మా?
బ్రహ్మవే.
మరి ఇంకేంటి
దీనిపైన క్లారిటీ వచ్చింది గురుగారు.
ఏమా అయింది కదా అక్కడ. ఇక్కడ ఏమిటంటేనమ్మా, విధి విధానాలు అనుసరించి వేదానుష్ఠానం చేసేటువంటి వాడే వైదికుడు కాగలుగుతాడు. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. ఒక బ్రాహ్మణుడు తప్పు చేశాడు అనుకోండి, ఎంత నీచంగా చూస్తాం మనం. ఇప్పుడు ఆ 10 మందికి చెప్పేటువంటి బ్రాహ్మణుడే తప్పు చేస్తే, 10 మందికి చెప్పేటువంటి గురువే తప్పు చేస్తే, లోకానికి ఆదర్శంగా ఉండి భగవంతుడే తప్పు చేస్తే,
భగవంతుడు తప్పు చేయలేండి.
మరి ఎట్లా మాంసం తిన్నాడని రాముడు కృష్ణుడు తిన్నారని చెప్తున్నారమ్మా నాకు చెప్పండి?
అది మాట్లాడుతున్నారు జనాలు, నేను మిమ్మల్ని ప్రశ్న అడిగిన అంతే.
లేదు, లేదు, తీసుకోలేదు వాళ్ళు ఎవరు కూడా.
ఆ క్లారిటీ కోసమే అడిగాను గురుగారు.
తప్పు, చాలా తప్పండి. వాళ్ళలో దివ్యత్వం ఉంది కనుకనే దేవుళ్ళు అన్నారు. వాళ్ళలో క్రూరత్వం ఉంటే వాళ్ళు దేవుళ్ళు ఎందుకు అవుతారమ్మా?
అవును.
అంటే కొంతమంది ఏమిటంటే మహర్షులుగా మారినటువంటి వాళ్ళు, వాళ్ళు గతంలో తీసుకున్నారు. వాళ్ళు మూర్ఖులో, లేకపోతే ఆటవికులో, లేకపోతే దారిదోపిడీ దొంగలో, వాళ్ళంతా వాళ్ళలో పరివర్తన కలిగి వాళ్ళు మరల ఋషులైనప్పుడు వాళ్ళు అప్పుడు తీసుకున్నారు. అవి ఋషులైన తర్వాత తీసుకోలేదే. తీసుకున్నారమ్మా?
లేదు
కదండి. జ్ఞానం కలిగిన తర్వాత మద్య మాంసాలు స్వీకరించడం ఏంటి నాన్న? నీకు జ్ఞానంలో పడి మద్య మాంసాలు సేవిస్తారు. జ్ఞానం కలిగిన తర్వాత ఎట్లా సేవిస్తారు?
మద్య మాంసాలు సేవించిన తర్వాత మొత్తం అజ్ఞానులు అయిపోతారు కదా.
అంతే కదా, భ్రష్టత్వానికి గురైపోతారు కదా.
<chuckles>
ఓ సౌమ్యమైనటువంటి ఆహారం, పరిశుద్ధమైన ఆహారం, ఈ ఆహారాన్ని స్వీకరించినటువంటి సౌమ్యత్వాన్ని పొందుతారు.
ఓకే.
బ్రాహ్మలు ఎప్పుడు ఎట్లా ఉండాలి? సౌమ్యంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి.
కానీ ఇక్కడ నా క్వశ్చన్ అదే గురువు గారు, బేసిక్గా ఒకటి ఏంటంటే బ్రాహ్మణులు ఇట్లుండాలి అని చెప్పినప్పుడు బ్రాహ్మణులు ఆ విధంగా ఉండకపోగా కొంతమంది దాన్ని కొంచెం భ్రష్టి పట్టించినప్పుడు మీరు అన్నారు బ్రాహ్మణుడు తప్పు చేస్తే చాలా చండాలంగా చూస్తారని.
అవునమ్మా. వాళ్ళు భ్రష్టాచారులు అవుతారు. వాళ్ళు భ్రష్టాచారులు అవుతారమ్మా.
భ్రష్టాచారం. ఓకే, అట్లా అనాలా?
వాళ్ళని వెలివేసేశారు పూర్వం అగ్రహారాల్లో. అట్లా వాళ్ళని పూర్వం అగ్రహారాల్లో వెలివేశారు.
మిగతా మిగతా ఏదైతే కులాల వాళ్ళు ఉంటారో వాళ్ళు బ్రాహ్మణుడిలాగా బతికినప్పుడు వాడిని బ్రాహ్మణుడు అనొచ్చుగా.
అవునమ్మా, శూద్రత్వం నుంచి వైశ్యత్వానికి, వైశ్యత్వం నుంచి క్షాత్రానికి, క్షాత్రత్వం నుంచి బ్రహ్మత్వానికి ఎదుగుతారు వీళ్ళ యొక్క నడవడికను బట్టి. బ్రాహ్మణులు సిద్ధత్వాన్ని సాధించాలి. ఇక్కడ ఏమైపోతుంది, బ్రాహ్మణ కులంలో ఎంతో పుణ్యం చేసుకుని జన్మించి బ్రాహ్మణత్వాన్ని విడిచిపెట్టి ఈ భ్రష్టాచారాన్ని కనుక అవలంబిస్తే భ్రష్టులే అవుతారు కదా.
అంటే ఇక్కడ
అది ఎవరు చెప్పక్కర్లే, మీరు నన్ను మీకే దొరికిపోతుంది సమాధానం.
అంటే అంటే లోకంలో ఈ కులాలు అని కొన్ని విభజించడం వల్ల జరుగుతున్న కొన్ని యుద్ధాల పైన నేను అడగడం జరిగింది మిమ్మల్ని ఇది.
చాలా పొరపాటు తల్లి. ఇప్పుడు రామాయణం రాసినటువంటి వాల్మీకి మహర్షి ఎవరు?
ఆయన దొంగ, ఒకప్పుడు దొంగ అవును.
బోయవాడు, దారి దోపిడీ దొంగ కదండి. వ్యాస భగవానుడు ఎవరు? పల్లె పల్లె పల్లెపడుచైనటువంటి మత్స్యగంధికి పరాశర మహర్షితో కలిస్తే పుట్టిన సంకర జాతి బిడ్డ కదండి.
ఓ.
అలాగే మరి సృష్టికి ప్రతి సృష్టి చేసిన విశ్వామిత్రుడు క్షత్రియుడు.
అవును.
అసలు కుల ప్రాధాన్యత అనేది లేదు అక్కడ. చాలామంది భ్రమపడుతున్నారు.
గురుగారు ధన్యవాదాలు, నిజంగా ఒక మంచి క్లారిటీ ఇచ్చారు నేను అడిగిన వాటికి.
అమ్మా,
సంతోషం.
శ్రీమాత్రే నమః.
Thank you. చూసారు కదా, సో దీనిపైన ఇలాంటి ప్రశ్నలపైన ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో డౌట్లు ఉండొచ్చు మీకు కూడా. వాటన్నిటికీ కూడా సమాధానం అప్పుడప్పుడు గురుగారిని నేను అడగడము, ఆయన చెప్పడము, వీటి వల్ల మీకు మొత్తం క్లారిటీ వస్తుంది. బట్ అలాంటి క్లారిటీ కోసం మీరు చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.